తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం పూడేరు గ్రామంలో అవినీతి రాజ్యమేలుతోంది. ఇదే గ్రామానికి చెందిన నాయుడుపేట ఎంపీపీ గ్రావెల్ దందాకి తెరలేపుతూ పూడేరు చెరువుని ఖాళీ చేసేసింది. చెరువు కట్ట మరమ్మతుల పేరుతో చెరువులోని గ్రావెల్ని తన సొంత పొలాల లెవెలింగ్కి ఉపయోగించింది. అలాగే తన సోదరుడితో కలిసి పూడేరు ప్రభుత్వ అటవీ ప్రాంతంలో తనకున్న టిప్పర్ల సహాయంతో అమ్మేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన జలజీవన్ మిషన్ ని నిధులను కూడా గోల్మాల్ చేసినట్టు తెలుస్తోంది. అధికారులు స్పందించి దీనిపై విచారణ జరపాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ పేరును, ఎమ్మెల్యే పేరును వాడుకొని ఈ దందాలన్నిటికీ తెరలేపినట్లు ప్రజలు చెప్తున్నారు.